సో ఒకవేళ మీకు హెయిర్ ఫాల్ అవుతుంది అనిపిస్తే మీరు చేయించుకునే టెస్ట్స్ అయితే ఫస్ట్ అనీమియా కోసం అని చెప్పేసి హెచ్బి లెవెల్స్ ఉంటాయి. సో సిబిసి టెస్ట్ అనేది చేయించుకోవాలి. అండ్ థైరాయిడ్ లెవెల్స్ తక్కువ అయిపోయినా కూడాను మీకు హెయిర్ ఫాల్ అవుతుంది. సో హైపోథైరాయిడిజం రూల్ అవుట్ చేసుకోవడానికి TSH levels, T3, T4 levels అనేవి రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ కొన్నిసార్లు హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి. సో ఈ హార్మోనల్ టెస్ట్ కూడా ఉంటాయి మీకు, లైక్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, టెస్టోస్టిరాన్, ఇవన్నీ టెస్ట్లు కూడా చేయించుకోవాలి. సో మెడికల్ పరంగా మీకు అంతా బాగుంది అనిపిస్తే, మీకు ఇంకా హెయిర్ ఫాల్ అవుతుంది అంటే like you can start with the minoxidil. Actually daily 100 hair అనేది చాలా కామన్. మీకు 100 హెయిర్ ఫాల్ కన్నా ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే you can try with the minoxidil. కొంతమందికి మినాక్సిడిల్ అనేది పడదు, వాళ్ళకి అదర్ ఎనాగైన్, మళ్ళీ ప్రోకాపిల్ ఇలాంటి ఫార్ములేషన్స్ ఉన్న సీరమ్స్ కూడా ఉంటాయి. అండ్ ఇంకొంతమందికి కొన్ని మిత్స్ ఉంటాయి, లైక్ మినాక్స్ వాడడం వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుందేమో అని. మీరు టాపికల్ గా వాడేటట్టు అయితే మీకు అది ఎలాంటి ఇష్యూస్ ఉండవు.